Hey hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు మనం తెలంగాణలోని జగిత్యాల జిల్లా పెంబట్ల గ్రామంలోని ఒక పురాతన స్వయంభూ ఆలయం గురించి తెలుసుకుందాం. అదేనండి మన దుబ్బ రాజేశ్వర స్వామి దేవస్థానం. దట్టమైన అడవిలో దుబ్బ అనే ప్రాంతంలో రాజేశ్వర స్వామి స్వయంభుగా వెలిచారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ ఆలయంలో శివలింగాన్ని దుబ్బ రాజేశ్వర స్వామిగా కొలుస్తారు. మహాశివరాత్రి ఈ ఆలయంలో జరిగే అతిపెద్ద పండుగ అండి. ఈ సంవత్సరం ఫిబ్రవరి 19, 2025న మహాశివరాత్రికి పెంబట్ల మరియు కోనాపూర్లో శ్రీ దుబ్బ రాజన్న రథోత్సవం చాలా ఘనంగా నిర్వహించారండి ఆలయ కమిటీ వారు. ఈ ఆలయం జగిత్యాల నుండి 8 కిలోమీటర్లు, కరీంనగర్ నుండి కేవలం 57 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. వేములవాడలో ఎంత రద్దీ అయితే ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుందండి రద్దీ ప్రాంతం. ఆలయ చరిత్ర గురించి తెలుసుకుంటే 200 సంవత్సరాల క్రితం పెంబట్ల సమీపంలో అడవిలో ఉన్న ఒక దుబ్బ ప్రాంతానికి ఒక వైశ్యుడు మరియు ఒక పద్మశాలి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట కట్టెల కోసం అడవికి పోయారు. అడవిలో కట్టెల కోసం వెతుకుతా అంటే వాళ్ళకి లింగం ఆకారంలో రాజేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు. ఈ విషయాన్ని తమ్మల్ల వంశానికి చెందిన సాంబయ్య కాకకు చెప్పగా ఆయన ఇక ఆ రోజు నుంచి స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో నిత్యం స్వామివారిని కొలుస్తూనే ఉన్నారు. స్వామివారికి పెంకుటింట్లో గుడిని కట్టించారంట. ఎవరు? మన సాంబయ్య కాక. సాంబయ్య కాక తదనంతరం ఆయన కుమార్తె అయినటువంటి దుబ్బమ్మ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ భక్తుల సహకారంతో 50 సంవత్సరాల క్రితం ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారంట. 1982 ఫిబ్రవరి 12న దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖ వారు ఈ ఆలయాన్ని వాళ్ళ పరిధిలోకి తీసుకొని ఆలయాన్ని పూర్తిగా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతున్నారు అప్పటి నుంచి వెళ్ళి. ఆలయ ప్రాంగణంలో రామాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, నవగ్రహ మండపం, గండదీపం, వల్లుబండ అమ్మవారు వంటి విగ్రహాలు మరియు నిర్మాణాలను మనం చూడవచ్చు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఎలా అయితే పూజలు చేస్తారో సేమ్ ఇక్కడ కూడా అలానే పూజలు చేస్తారండి. కోడె మొక్కలు జల్లియడం, అన్న పూజ, కుంకుమ పూజ కార్యక్రమాలు లాంటివి సేమ్ అక్కడ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే చేస్తారండి. చూడండి, కోడెను కట్టేశారు అక్కడ, అబ్జర్వ్ చేయండి. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ ప్రాంగణంలో గండదీపం ఉంటుంది. ఈ గండదీపంలో కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ ఆయిల్ పోసినట్లయితే మనకున్న గండాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో ఉంటామని చెప్పేసి నమ్మకం అండి. అందుకే నేను కూడా ఒక టికెట్ తీసుకొని ఆయిల్ పోసిన. దేవుడా అంతా మంచిగా జరగాలి, అందరిలో నేను ఉండాలనే రకం నేను. జై శ్రీరామ్, జై హనుమాన్. మన కష్టాన్ని మనం నమ్ముకుంటే దేవుడు ఎప్పుడు మనకు తోడుంటాడని చెప్పేసి నాకు చాలా అర్థమైందండి. ఎందుకంటే ఇప్పటి వరకు నేను తీసిన వీడియోస్లలో స్వయంభూ టెంపుల్స్లల్లో దేవుడు అనేవాళ్ళు గొర్రెల కాపర్లకు కానీ, పొలం పనులు చేసే వాళ్ళకి కానీ, అంటే కష్టపడేవాడికే మంచి దర్శనం ఇస్తున్నాడు అండి. వాళ్ళ కంటికే మొదలు కనిపిస్తున్నాడు. నాకు బాగా అర్థమైందంటే మనం ఒకరిని మోసం చేయకుండా మన కష్టాన్ని మనం నమ్ముకుంటే దేవుడు ఎల్లప్పుడూ మన వెంటనే ఉంటాడని నాకు బాగా అర్థమైందండి. చూడండి స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. స్వయంభూలింగం అండి. నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటా, మీరు కూడా ఒక 10 సెకండ్లు దేవుణ్ణి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టుకు వాళ్ళ మనసులో ఉన్న కోరికలను కోరుకొని ఇలా ముడుపు కడితే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. ఆలయ ప్రాంగణం ఎంత నీట్గా ఉన్నదంటే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కానీ, ఆ బావి కానీ, అక్కడ స్త్రీలు పురుషులు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఆలయం మాత్రం చాలా నీట్గా ఉన్నది. మనం అక్కడ స్టే చేయొచ్చు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మనం ఎలా అయితే స్టే చేసి మొక్కులు మనం చెల్లించుకుంటామో ఈ ఆలయంలో కూడా సేమ్ అలానే సదుపాయాలు కానీ, అన్నపూజ కానీ, ఎలాంటి కార్యక్రమాలైనా కూడా స్వామివారి సన్నిధిలో మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అండి. ఇదేనండి రథం. ఈ రథంతోనే పెంబట్ల కోనాపూర్ శ్రీ దుబ్బరాజన్న రథోత్సవం ఘనంగా నిర్వహించారండి. ఆ రోజు మాత్రం పుష్కలంగా ప్రజలు వస్తారు, వేలాది కొద్ది భక్తులు తరలి వస్తారు మన రథయాత్ర రోజున. ఆలయ ప్రాంగణంలో చుట్టుపక్కల కొన్ని కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి. ఇది ప్రవేశ ద్వారం, అంటే మనం ఎంటర్ అయ్యే ద్వారం అండి. మెల్లమెల్ల అభివృద్ధి చెందుతున్నది ఆలయం కూడా. చాలా నీట్గా ఉందండి ఆలయం మాత్రం, మంచిగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి స్వామివారిని. మీకున్న బాధలన్నీ తొలగిపోతాయని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఇంకొక విషయం ఏంటంటే, నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ జగిత్యాల జిల్లా వాళ్ళు చాలా కష్టం చేసేవాళ్ళండి. ఎందుకంటే భూమిని మాత్రం ఖాళీగా ఉంచుతలేరండి. ఏదో ఒక పంట, ఏదో ఒక పంట వేస్తూనే ఉన్నారు. నేను దాదాపు ఆ జగిత్యాల జిల్లా మొత్తం అంటే చుట్టూ రౌండ్ అప్లా ఒక 150 కిలోమీటర్లు తిరిగినా పంట పొలం లేకుండా ఉన్న భూమి అయితే నేను ఏదో చూడండి. చూడండి జామ తోట ఇది. దీని తర్వాత మళ్ళీ మనకు పుప్పడికాయ తోట వస్తుంది. తర్వాత మళ్ళా మక్క తోట. ఇక చెప్పుకుంటా పోతా అంటే వీళ్ళనైతే నేనైతే రైతులు చాలా గొప్పవారు అనిపించిందండి నాకైతే ఆ టైంలో. పొలం అయితే ఖాళీగా ఉంచలేదండి. ఎంత కష్టపడతారంటే మళ్ళీ పోతా అంటే మనం నార్మల్గా అమ్మాయి దారి ఎక్కడ, ఈ దారి అంటే చాలా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తున్నారు వాళ్ళంతా. నాకైతే మస్తు అనిపించింది వాళ్ళని చూస్తా అంటే. జై రైతన్న. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరిలాగే ముందు నేను సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి అడగట్లేదు. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. నేను మీ రాకేష్. ఈమె మా పిల్ల అండి. నేను వస్తా నేను వస్తా అంటే సరే అని చెప్పేసి తీసుకొచ్చిన. Please like, share, subscribe. Thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు.